ప్రచారంలో మార్పు నినాదాన్ని హోరెత్తించిన కాంగ్రెస్ పరిపాలనలోనే ఆ మార్కు చాటేలా దూకుడు పెంచింది. ప్రజలకు ఇచ్చిన హామీలను గ్యారంటీగా అమలు చేసి తీరతామంటోంది. అంతేకాదు, హైదరాబాద్లోని తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం జరిగిన కేబినెట్ భేటీలో ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎన్నికల సమయంలో ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో మరో రెండు గ్యారంటీల అమలుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో పాటు వాహనాల నెంబర్ ప్లేట్లపై టీఎస్ బదులుగా టీజీ అని మార్పు చేసేందుకు ఆమోదం తెలిపింది. ఇదిలా ఉంటే రాష్ట్ర గేయంగా జయ జయ హే తెలంగాణను గుర్తించింది. దీంతో పాటు ఈ నెల ఎనిమిది నుంచి బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది. తెలంగాణ తల్లి విగ్రహ రూపం, రాష్ట్ర చిహ్నంలో సైతం మార్పులు చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కులగణనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ఆమోదం తెలిపింది. గ్రూప్ వన్లో నూట అరవై పోస్టులు కలిపి మళ్లీ నోటిఫికేషన్ ఇవ్వాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. అదేవిధంగా కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశామన్నారు. ఐటీఐ కాలేజీలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా అప్గ్రేడ్ చేయాలని, నూతన హైకోర్టుకు భూ కేటాయింపుపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఆరు గ్యారంటీల విషయంలో అనుమానాలు అక్కర్లేదని, గత ప్రభుత్వం తెలంగాణ ఖజానాను ఖాళీ చేసినా వెనక్కి తగ్గమని మాటిచ్చారు. వ్యవసాయ శాఖలోని ఖాళీలను నింపాలని నిర్ణయించామని, ఉద్యోగాల భర్తీ అంశంపై కసరత్తు చేస్తున్నామని, సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. అహంకారపూరితమైన చిహ్నాలను మార్చాలని కేబినెట్ నిర్ణయించిందని మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాస్ మీడియాకు వెల్లడించారు.